నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కడెం మండల కేంద్రంలో ఆటో డ్రైవర్ల ఆందోళన. ఫ్రీ బస్ టికెట్ తొలగించి ఆటో కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలని డిమాండ్.
నమస్కారం సీఎం గారు, మన అందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ నేను నా తరఫున నమస్కారం చేయాలనుకుంటున్నాను. చెప్పాల్సింది ఒకటి ఏంటి సార్ అంటే, మా పొట్ట మీద కొట్టకండి సార్. ఎందుకంటే ఎనిమిది నెలలైంది మేము ఎట్లా బతుకుతున్నాం అనేది మీరు తెలుసుకుంటలేరు. రెండోది, కనీసం మీరు తెలుసుకోవాలా తెలుసుకునేది ఉండే మా ఆటో వాళ్ళ గురించి.
यूनिफॉर्म नहीं है रे। तू जाना
ఎందుకంటే ఏ విధంగా బతుకుతున్నాం అనేది అది కూడా మీరు తెలుసుకోలేకపోతున్నారు సార్.
ना, तू चल जा घर को जा,
ఎందుకంటే పరిస్థితి ఎట్లా అయిపోయింది ఆటో వాళ్ళది అంటే సార్, పొద్దువాళ్ళ పెడితే ఆడ చూడండి, ఒక ఆటో పొద్దువాళ్ళ ఐదుకి పెట్టినాం, ఇంతవరకు ఒక మనిషి లేడు. నిర్మల్ పోతే మేము ఇక్కడ నుంచి ఒక మూడు వందలన్న పడుతుంటే కనీసం మాకు. ఈ రోజులలో ఇప్పుడు మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూర్చున్న తర్వాత బస్ టికెట్ ఫ్రీ చేసిన తర్వాత ఒక ముప్పై రూపాయలు కూడా వస్తలేవు సార్ నిర్మల్ దాకా పోతే.
పని చేసుకో, పని చేసుకో.
దుఃఖం వస్తుంది, ఏడవలేకపోతున్నాం. మధ్యాహ్నం పూట ఇంటికి పోతలేము సార్ అన్నం తినడానికి. ఏం తీసుకోయినాం పైసలని తీసుకోదామని, ఏం తీసుకోదాం ఇంటికి అని అర్థమైతలేదు సార్. మన ప్రభుత్వం రాకముందు మేము ఆటో వాళ్ళ మా ఆటో వాళ్ళమైతే మేము మస్తు మంది బేబీకి పోయి ఒక కనీసం మూడు వందల రూపాయలు రెండు వందల రూపాయలు వారంకి పిల్లల ఖర్చు పెడుతుండే. ఈ రోజు ఎటువంటి పరిస్థితి వచ్చేసిందంటే ఒక యాభై రూపాయలు ఖర్చు పెట్టలేకపోతున్నాం. పిల్లల దృష్టిలో కూడా బాపు పది రూపాయలు ఖర్చు పెట్టడం అంటే ఇంత బాగా బిగిత పడుతుండు, వెనక ముందు అవుతుండు అని పిల్లలు అనుకుంటారు. ఎందుకంటే ఈ రోజు అటువంటి పరిస్థితి వచ్చింది సార్.
ला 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 जल्दी ला।
మేమేం కోరతలేం సార్, మాకు ఇరవై వేలు ఇవ్వరి, పదివేలు ఇవ్వరి, అటువంటి ఏం కోరతలేం.
आना तू तू क्या प्रोडक्शन तू क्या बुला जयपाल बुला।
కాకపోతే ఒక ఈ బస్ టికెట్ ఫ్రీ అనేది తీసేయండి సార్. మీరు సర్వే చేస్తే ఖచ్చితంగా అయితే సార్, సర్వే చేయండి.
अरे कालू फूकनी का यूनिफॉर्म को
మీరు పేదవాళ్లకు, గరీబ్ వాళ్ళకు, కాళ్ళు చేతులు లేని లేనోళ్లకు, గుడ్డి వాళ్ళకు, అసలు వాళ్ళకు పెట్టండి. కానీ లక్ష యాభై వేలు ఇరవై లక్ష ఇరవై వేలు జీతం ఉన్న మహిళలకు కూడా మీరు ఫ్రీ టికెట్ పెట్టేస్తే ఎంతవరకు నిజం సార్ ఇది?
चंदू कैमरा इधर उधर घुमाते जा।
మీరు చేయండి, చూడండి మీరు ఎక్కడి వరకు నిజం ఇది. లక్ష ఇరవై వేలు జీతం తీసుకునే వాళ్ళు కూడా మహిళలు రోజు బస్ టికెట్ ఫ్రీ పోతే అది న్యాయమేనా సార్ మీకు? మా పుట్టల మీద కొట్టకండి సార్. ఇటు చూడండి, జన్నారం పాయింట్ మీద కూడా బండి ఉన్నది. ప్రొద్దున ఐదుకి పెట్టాం సార్, ఇంతవరకు ఒక మనిషి లేడు. నలుగురు ముగ్గురు జమ అవుతుండలేరు, గత బస్ వచ్చేస్తుంది, బస్సులో వెళ్ళిపోతారు. ఇట్లా ముగ్గురు వస్తారు, ఆగుతలేరు పబ్లిక్. ఎక్కడ చూసినా కానీ మహిళలు మొత్తం బస్సులలో యాభై అరవై డెబ్బై మంది ఏ స్టేజ్లో పోయినా కానీ ఇరవై మంది ఎక్కుతారు సార్. మా మా పొట్ట మీద కొట్టకండి సార్, దయచేసి మమ్మల్ని ఆదుకోండి. మిమ్మల్ని ఏం కొడతలేం, మేము ఒకటే కొడుతున్నాం, మా బస్ టికెట్ ఫ్రీ చేసింది మీరు తీసేయండి అంతే. మంచి ఆఫర్లు పెట్టారు మీరు, ఓకే, కానీ ఇటువంటి ఆఫర్ తోటి బస్ టికెట్ ఫ్రీ పెట్టి మా పుట్టల మీద కొట్టకండి. చిన్న చిన్న పిల్లలు ఉన్నోళ్ళు ఫైనాన్స్లు వెళ్తలేవు. ఆ ఫైనాన్స్ వాళ్ళు ఫోన్ చేస్తే కూడా లేపలేకపోతున్నాం మేము, రిసీవ్ చేయలేకపోతున్నాం, ఏం మాట్లాడాలో తెలియకపోతున్నాం, ఏం మాట్లాడాలో వాళ్ళకు తెలుస్తలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా టార్చర్ చేస్తారు, ఫైనాన్స్ ఎప్పుడు కడతారు ఎప్పుడు కడతారు. మా పరిస్థితి చూడండి, ఆలోచించండి.
ఏం లేదు, ఇప్పటిదాకా కెమెరా నేనే తీసిన.
మేము ఆత్మహత్య మీ రాజ్యంలో ఎవరన్నా కానీ ఉపవాసం ఉండి చచ్చిపోతే మీరు మీ అంతరాత్మ ఒప్పుకుంటుందా? చూడండి, మీరు ఆలోచించండి సార్. అయ్యా స్పీకర్ గారు, ఒకళ్ళు మాట మీ దాకా తెచ్చుర్రు, ఆటో వాళ్ళు బాగా ఘోరంగా పరిస్థితుల్లో ఉన్నారని ఒక అసెంబ్లీలో ఒకళ్ళు మాట తీస్తే సీతక్క ఏమ ఏమంటారు? ఆ మాటకు మీరు రెచ్చగొట్టకండి, ఆటో వాళ్ళని రెచ్చగొట్టకండి అంటారు. కానీ మీ దాకా మాట ఎట్లా రావాలా సార్? ఆటో వాళ్ళు ఉపవాసం ఉన్నారు, బాగా కష్టంగా ఉన్నారు ఆటో వాళ్ళు, ఏం సంపాదించలేకపోతున్నారంటే మేము మీ దాకా మాట ఎట్లా రావాలా సార్? మేమైతే మీకు కలవలేం కదా, చెప్పండి. కనీసం ఒక మాట మీరు ఆలోచించండి. ఎనిమిది నెలలైంది మా గురించి ఒక్కసారైనా ఆలోచిస్తురా? మీరు తినేటప్పుడు మేము ఎట్లా బతుకుతున్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి సార్, మీకు తెలుస్తుంది మా బాధ ఏంటి. ప్రొద్దున ఐదుకి లేచి సాయంత్రం వరకు బస్ స్టాండ్లో ఉంటున్నాం, ఇంటికి పోలేకపోతున్నాం తెలుసా? మా బాధ అట్లా ఉంటుంది. మేమేం చేయాలో అర్థమైతలేదు, ఇంటి వాళ్ళకి ఏం జవాబు ఇవ్వాలా, పిల్లలకి ఎట్లా ఆదుకోవాలా అసలు అర్థమే అయితలేదు. ఆటో వాళ్ళు ఏం చేయాలా అసలు? ఆటో సెల్ చూసుకుంటా ఒకటి దాకా కూర్చుంటున్నాం ఆటోలోనే, సీరియల్ తగ్గకపోతే మా పరిస్థితి ఎట్లా మళ్ళా? మీరు ఏం ఆలోచించారా? మీ గురించి ఎవరన్నా బాధపడితే మీరు అన్నారు కదా సార్, మా నా రాజ్యంలో నా దర్బార్లో ఎవలకు అన్యాయం జరగదు, న్యాయం జరుగుతుందని. మరి ఇంతమంది దాదాపుగా యాభై లక్షల నలభై లక్షల మంది ఉన్నారు మన తెలంగాణలో. మన తెలంగాణలో యాభై లక్షల మంది దాదాపుగా ఉన్నారు కదా, ఇలా అన్యాయం జరుగుతలేదు సార్ మీ వల్ల. మీరు చూడండి, దయచేసి మీకు ఒకటే కోరుతున్నాం సార్, ఈ బస్ టికెట్ ఫ్రీ అనేది తీసేయండి బస్, అంతే. మీకు ఏం కోరుతలేం సార్.